ఇక్కడ అనేక ప్రదర్శనలు ఇవ్వటానికి హాజరైనటువంటి వారందరికీ, పిల్లలకు 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరము ఇక్కడ Steel Plant Employees Union CITU మన ఉక్కు నగరంలో అనేక కార్యకలాపాలు స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని పిల్లలకి, పెద్దలకి ఆటల పోటీలు కానీ, లేకపోతే పాటలు, డ్యాన్సు, వ్యాసరచన, రకరకాలైనటువంటి కార్యకలాపాలు నిర్వహిస్తూ స్వతంత్ర దినోత్సవ స్ఫూర్తిని కొనసాగిస్తూ ఉన్నది. ఈ ఏడాది కూడా అనేక కార్యకలాపాలు గత 3 రోజుల నుంచి సాగిస్తూ ఉన్నది. రేపు కూడా ఈ కార్యక్రమాలు ఇక్కడే కొనసాగుతాయి. దేశానికి స్వతంత్రం వచ్చి 79 ఏళ్ళయింది. 79వ స్వతంత్ర దినోత్సవాన్ని మనం దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం. బ్రిటిష్ వాడిని ఈ దేశం నుంచి తరిమి 79 ఏళ్ళయింది. మన దేశం మనమే పరిపాలించుకోవాలి, దోపిడీ ఉండకూడదు, పేదరికం ఉండకూడదు, నిరుద్యోగం ఉండకూడదు, అంటరానితనం, కుల వివక్షత ఉండకూడదు, ప్రాంతాల మధ్య తారతమ్యాలు ఉండకూడదు, ఆడ మగ తేడాలు ఉండకూడదు, ప్రజాస్వామ్యము, లౌకికవాదం, సమానత్వం ఇలాంటివి ఈ దేశంలో ఉండాలి. పెద్ద ఎత్తున స్వతంత్ర పోరాటం సాగించి విజయం సాధించాం. కొన్ని వేల మంది ఆనాడు త్యాగం చేశారు, బలిదానం కాబడ్డారు, ఉరికొమ్మాలు ఎక్కారు, బ్రిటిష్ వాడి యొక్క గుళ్ళకి గుండెలనిచ్చి అమర వీరులయ్యారు. ఆ విధంగా దేశాన్ని మనం సాధించుకోగలిగాం. 79 ఏళ్ళయింది. ఈ 79 ఏళ్ళు దేశం కన్నటువంటి కలలు కొన్నిటి నెరవేర్చడానికి ఈ దేశంలో కృషి జరిగింది. ముఖ్యంగా మనం విదేశాల మీద ఆధారపడకూడదు. మన దేశంలో మనమే స్వయం సమృద్ధిని సాధించాలి. మనకు లేనటువంటి సరుకుల్ని మనమే తయారు చేసుకోవాలి. మనకు లేనటువంటి టెక్నాలజీని మనమే తయారు చేసుకోవాలి. మనకు లేనటువంటి పరిశోధనల్ని మనమే ఏర్పాటు చేసుకొని పరిశోధనల్ని విజయం సాధించాలి. అలాగే వ్యవసాయ రంగంలో ఆహార పంటలు పండించి ఆహార కొరత లేకుండా చేసుకోవాలి. సముద్రం నీటిని వృధాగా పోయేటటువంటి వాటికి ఆనకట్టలేసి పెద్ద పెద్ద భారీ ప్రాజెక్టులు నిర్వహించి కట్టి ఆ విధంగా వ్యవసాయాన్ని మొత్తాన్ని సస్యశ్యామలం చేయాలి. అధికమైనటువంటి వంగడాలని వేసి అత్యధిక ఉత్పత్తిని సాధించి ఈ దేశంలో ఆహార కొరత ఉండకూడదని భావించారు. అలాగే విమానయానాలు కానీ, రోడ్లు కానీ, విద్యుత్ కానీ, మంచినీళ్ళు కానీ, లేదా పోర్ట్లు కానీ, షిప్ యార్డ్లు కానీ, ఆయిల్ కానీ, బొగ్గు కానీ, ఐరన్ ఓర్ కానీ, స్టీల్ ప్లాంట్లు కానీ, ఇలాంటివన్నీ కూడా మన పెట్టుబడులతోటి మనమే నిర్మించుకొని ఈ దేశం ఆర్థికంగా బలీయమైనటువంటి శక్తిగా మారాలి, ప్రపంచంలో ఒక గొప్ప దేశంగా మారాలి, నిరుద్యోగం ఉండకూడదని కానీ ఆ విధంగా ప్రభుత్వ రంగ సంస్థలు కూడా ఏర్పాటు చేసుకున్నాం. అలాగే విద్యా వైద్య సంస్థల్ని ఏర్పాటు చేసుకున్నాం. ఐఐటి, ఐఐఎం లాంటి వచ్చినవి ఈరోజు దేశంలో అనేక యూనివర్సిటీలు వచ్చినాయి. ప్రభుత్వ ఏఐఎం లాంటి, ఎయిమ్స్ లాంటి మహా ప్రభుత్వ ఆధీనంలో ఆసుపత్రులు కూడా నిర్మించుకోగలిగాం. మనం ఈ దేశంలో సాధించుకున్నాం. గత 20 ఏళ్ల నుంచి ఈ ప్రగతిని నాశనం చేస్తూ ప్రజలకు ఉపయోగపడుతున్నటువంటి సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగానే మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని అమ్మేయటానికి శతవిధాల కేంద్రంలో bjp ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. అడుగడుగునా అనేక రూపాల్లో దీన్ని దొడ్డి దారిన ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పేటటువంటి చర్యల్ని వేగవంతం చేయింది. మూడోసారి narendramodi అధికారంలోకి వచ్చిన తర్వాత స్టీల్ ప్లాంట్ మీద మరింత దుర్మార్గమైనటువంటి చర్యలకి ఒడిగడుతూ ఉన్నారు. డిపార్ట్మెంట్ని మెయింటెనెన్స్ నే కాదు, ఆపరేషన్ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేటటువంటి కిరాతకమైనటువంటి చర్యలకి కేంద్ర bjp పాల్పడుతూ ఉన్నది. విమల విద్యాలయాన్ని మూసేశారు, అలాగే కేంద్రీయ విద్యాలయాన్ని కొన్ని తరగతులు మూసేశారు. రేపే మాపు స్టీల్ ప్లాంట్ యొక్క హాస్పిటల్ ని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వబోతున్నారు, పార్కులను ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు, క్వార్టర్లని కూల్చేసి వాటిని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వబోతూ ఉన్నారు. ఖాళీ స్థలాలన్నింటిని కూడా మానిటైజేషన్ పేరు మీద ప్రైవేట్ వాళ్ళకి 99 ఏళ్ళు ఇవ్వడానికి కోసం తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా కేంద్రంలో bjp యొక్క కుట్రలతోటి సాగుతూ ఉన్నది. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు ఈ యొక్క దుర్మార్గమైన విధానాల్ని అడుగడుగున సమర్థిస్తూ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని అడ్డగోలుగా దోచుకునేదానికి ప్రయత్నం చేస్తున్నారు. నెల రోజులకే 20 రోజుల క్రితమే పార్లమెంట్ లో ప్రశ్న వేశారు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ నుంచి ఉపసంహరించుకున్నారా లేదా అని ప్రశ్నిస్తే పార్లమెంటు సభ్యుడు, లేదు మేము ఉపసంహరించుకోవటం లేదు, దీన్ని వ్యూహాత్మక భాగస్వామికి అమ్మేయాలని మేము కంకణం కట్టుకున్నారంటే ఈ రాష్ట్రంలో ఎంపీలుగా ఉండే తెలుగుదేశం వాళ్ళు, jenasena వాళ్ళు, bjp వాళ్ళు నోరు మూసుకొని సిగ్గు లేకుండా దాన్ని సమర్థించడం అంటే andhra రాష్ట్రాన్ని ధ్వంసం చేయటం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని అమ్మకాన్ని బలపరచడం తప్ప మరొకటి కాదనేటువంటి మనందరం కూడా అర్థం చేసుకోవాలి. దేశంలో కానీ ప్రపంచంలో కానీ విశాఖపట్నం లాంటి స్టీల్ ప్లాంట్, ఒక అద్భుతమైనటువంటి స్టీల్ ప్లాంట్ భారతదేశంలో ఏముందని నేను అడుగుతూ ఉన్నాను. మిట్టలు వాడుకుందా, జేఎస్డబ్ల్యూ వాడుకుందా, ఎవరికుందని నేను అడుగుతూ ఉన్నాను. ఇన్ని రకాలైనటువంటి సదుపాయాలు ఒక ప్రాంతాన్ని, ఒక రాష్ట్రాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేసేటటువంటి శక్తి ఈ దేశంలో ఉండేటటువంటి ఏ ప్రభుత్వ ప్రైవేట్ రంగ సంస్థకు ఉందని నేను అడుగుతూ ఉన్నాను. చెప్పమనండి, విశాఖపట్నం పార్లమెంట్ సభ్యుని చెప్పమనండి, లేకపోతే గాజువాక ఎమ్మెల్యే గారిని చెప్పమనండి, బహిరంగ చర్చకి రమ్మనండి, లేకపోతే లోకేష్ గారిని రమ్మండి, bjp ఎంపీలు రమ్మనండి, ఈ స్టీల్ ప్లాంట్ లోనే చర్చ వేదిక రమ్మనండి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గొప్పతనం మేం చెప్తాం, ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ లో గొప్పతనం ఏమిటో వాళ్ళు చెప్పమనని నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను. ఇంతమంది కార్మికుల్ని చెప్పగలరా వాళ్ళు? ఇన్ని రకాలైనటువంటి వేతనాలు, అద్భుతమైనటువంటి సామాజిక న్యాయంతో ఈ దేశంలో ఎక్కడైనా ప్రైవేట్ రంగం ఉందా అని అడుగుతూ ఉన్నాను. ఒకసారి లాభాలు వస్తేనే పరిశ్రమ కాదు, లాభాలు వస్తేనే అది గొప్ప పరిశ్రమ కాదు, ఉత్పత్తి పెరిగితేనే అది గొప్ప పరిశ్రమ కాదు. అందులో వచ్చేటటువంటి ఉత్పత్తి ఎవరికి వెళుతుంది? సమాజానికి వెళుతుందా? ఒకరి జేబులోకి వెళుతుందా? ఇదే ఈ ప్రాంతంలో ఉండేటటువంటి రాష్ట్రానికి అభివృద్ధి జరుగుతుందా లేదా అనేటువంటి చాలా ముఖ్యము. కానీ ప్రైవేట్ స్టీల్ ప్లాంట్లు ఉత్పత్తి పెంచొచ్చు, అనేక కంపెనీలు రావచ్చు, దాని యొక్క ఆదాయాన్ని, లాభాలు మొత్తాన్ని దిగమింగుతారు, ఆ ప్రాంతాన్ని ధ్వంసం చేస్తారు తప్ప అది రాష్ట్రానికి, దేశానికి తీవ్రమైనటువంటి ద్రోహం తప్ప ఈ దేశానికి మేలు జరిగేటటువంటిది కాదనేటువంటి నేను చెప్తూ ఉన్నాను. అందువల్ల విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని రక్షించుకోవటమే 79వ స్వతంత్ర దినోత్సవం యొక్క లక్ష్యం. అందరం కంకణం కట్టుకొని ముందుకెళ్ళాలి. లాభాలు వస్తూ ఉన్నాయి చెప్తూ ఉన్నారు, ప్రకటన చేస్తూ ఉన్నారు. లాభాలు వస్తూ ఉంటే అమ్మేస్తారని నేను అడుగుతూ ఉన్నాను. కాంట్రాక్ట్ కార్మికులు 5,000 మందిని తీసేస్తారని నేను అడుగుతూ ఉన్నాను. పర్మనెంట్ కార్మికులు ఇప్పుడే 1,200 మందిని తీశారు, మరో 1,000 మందిని తీసేస్తారని నేను అడుగుతూ ఉన్నాను. ఇదేం అభివృద్ధి అయ్యా? ఎవరు ఇదైనా రాష్ట్రంలో తెలుగుదేశం jenasena కూటమి అభివృద్ధి కార్మికులను తొలగించడమేనా మీ అభివృద్ధి అని నేను అడుగుతూ ఉన్నాను. నిర్వాసిత కార్మికులు, నిర్వాసిత కుటుంబాలు ఈ స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి భూములు ఇచ్చినటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని, పర్మనెంట్ కార్మికుల్ని పీకేస్తారా నేను అడుగుతూ ఉన్నాను. ఇదేం అభివృద్ధి అని మీకు అడుగుతున్నాను. సిగ్గుందా మీకు నేను అడుగుతూ ఉన్నాను. ముందు మీరు చెప్పినటువంటి మాట ఏమిటి? ఎన్నికల తర్వాత ఈరోజు ప్లేట్ ఫిరాయించి అని చేస్తూ ఉన్నారు. ఇవన్నీ సరైనది కాదు. మన ఉద్యమం కొనసాగించాల్సింది. ఈ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలి తప్ప ప్రైవేట్ రంగ సంస్థలో కనకూడదు. ఇప్పటికే ఈ రోజే చెప్పారు మన మిత్రులు, 79వ స్వతంత్ర దినోత్సవం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం చేసింది. ఈ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఈ రోజు మూడు రంగుల జెండాని స్వతంత్ర దినోత్సవం రోజు ఎంతో గొప్పగా ఘనంగా ఎగరేయాల్సినటువంటి ఈ స్టీల్ ప్లాంట్ లో తీవ్రమైన అవమానం చేశారు. ఈ స్టీల్ ప్లాంట్ యాజమాన్యాన్ని జైల్లో పెట్టాలనేటువంటి నేను ఈ సభా సందర్భంగా చెప్తూ ఉన్నాను. అద్భుతమైనటువంటి స్టీల్ ప్లాంట్, 30,000 మంది ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్, దాదాపు 10,000 మంది స్టూడెంట్స్ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఎంత ఘనంగా ఈ రోజు 34 జెండా ఎగరేయాల్సినటువంటి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఎవరు లేకుండా రహస్యంగా ఈరోజు అత్యంత హీనంగా జెండా ఎగరేస్తారా, అవమానపరుస్తారా నేను అడుగుతూ ఉన్నాను. అంటే ఈ యాజమాన్యం ఎంత రాక్షసంగా ఉన్నారనేటువంటి మనం అర్థం చేసుకోవచ్చు. పెరేడ్ లేదు, పిల్లలు ఇన్ని స్కూల్స్ ఉన్నాయి, 11 స్కూల్స్ ఉన్నాయి, పెరేడ్స్ లేదు. సిఎస్ఎఫ్ జవాన్లు ఉన్నారు, పెరేడ్స్ లేదు, ఒక విన్యాసాలు లేవు, పిల్లలు లేరు, కూర్చోవడానికి కుర్చీలు లేవు, టెంట్లు లేవు. కనీసంగా అత్యంత హీనంగా ఈ రోజు స్వతంత్ర దినోత్సవాన్ని మీరు జరుపుతారని నేను అడుగుతూ ఉన్నాను. రేపు నేను జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తూ ఉన్నాను, ఈ యాజమాన్యాన్ని జైల్లో పెట్టాలి. స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మన యొక్క 34 జెండాని వీళ్ళు అవమానపరిచారు ఈ స్టీల్ ప్లాంట్ యాజమాన్యము, వీళ్ళని జైల్లో పెట్టాలనేటువంటిది కూడా నేను ఫిర్యాదు చేస్తాను జిల్లా కలెక్టర్కి. మీ ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉంటే ఊరుకునేటటువంటి ప్రశ్న లేదు. సీఎండీ లేకపోతే ఈరోజు డిపి ఉన్నాడు, ఎందుకు చేయడం నేను అడుగుతున్నాను. సీఎండీ ఉంటే ఒక పద్ధతి, డిపి ఉంటే ఒక పద్ధతి అని నేను అడుగుతూ ఉన్నాను. ఇది సరైనటువంటిది కాదు. ఈ పద్ధతిని మార్చుకోవాలి. లేకపోతే మిమ్మల్ని ఈ కుర్చీలో, ఈ స్టీల్ ప్లాంట్ లో ఉండనేమనేటువంటి కూడా హెచ్చరికగా తెలియజేస్తూ ఉన్నాం. అందువల్ల 79వ స్వతంత్ర దినోత్సవాన్ని మనం ఈరోజు జరుపుకుంటున్నామంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని మనం రక్షించుకోవడమే, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తూ ఉన్నాం. ఈ ఉద్యమం కొనసాగుతుంది. స్టీల్ ప్లాంట్ కూర్మన్నపాలెం దగ్గర కూడా మనం టెంటేసి ఇన్ని రోజుల నుంచి, ఇన్ని సంవత్సరాల నుంచి మనం ఉద్యమం కొనసాగిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం టెంట్ని కూల్చేసి ఈ రోజు ముళ్ళ కంచెలేసి అక్కడ కూడా నిరసన కార్యక్రమం చేయనీయకుండా అడ్డుపడుతూ ఉన్నది. హైకోర్టుకు వెళ్ళాం, హైకోర్టుకు వెళ్ళి మనం గెలిచాం. హైకోర్టులో వాళ్ళ చేతులు కట్టుకొని బోర్డులో నిలబడి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగం ప్రకారం కార్మికులు నిరసన తెలియజేసేటటువంటి హక్కు ఉంది. ఆ హక్కుని కాలరాసేటటువంటి హక్కు రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కడుందనేటువంటి ప్రశ్నిస్తే నోరు మెదపలేక ఈ రోజు మనకు ఆదేశాలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని అడ్డుకుంటే తీవ్రమైనటువంటి పరిస్థితి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం మేము పెట్టినటువంటి దరఖాస్తు, కార్మిక సంఘాలు పెట్టినటువంటి పోరాట కమిటీ పెట్టినటువంటి దరఖాస్తుని పరిశీలించి తక్షణమే కూర్మన్నపాలెం దగ్గర నిరసన కార్యక్రమం కొనసాగించడానికి అన్ని రకాల అనుమతులు ఇవ్వాలి. ఈ అనుమతులకు ఇచ్చేటటువంటి బాధ్యత ఈ visakha పార్లమెంటు సభ్యుడు శ్రీ భరత్ గారు, గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు బాధ్యత తీసుకునే విధంగా చేయాలి. అడ్డుకుంటే తీవ్రమైనటువంటి ఉంటాయని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం హెచ్చరిక తెలియజేస్తూ ఆ విధంగా మన స్టీల్ ప్లాంట్ ని మనం రక్షించుకుందామని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel ఫ్యామిలీ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.